నూతన రేషన్ కార్డులు నమోదు ప్రక్రియ శ్రీకాళహస్తి మండలంలో ఆయా సచివాలయాలలో నిర్వహిస్తున్నామని శ్రీకాళహస్తి తహసీల్దార్ తెలియజేశారు. నూతన రేషన్ కార్డు నమోదు ప్రక్రియ గురించి శ్రీకాళహస్తి మండలం ఎంఆర్ఓ మాట్లాడుతూ మే పదహైదు నుంచి మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా రేషన్ కార్డు సేవలు అందిస్తామని తెలిపారు. నూతన రేషన్ కార్డు నమోదు ప్రక్రియ గురించి శ్రీకాళహస్తి మండలం ఎంఆర్ఓ మాట్లాడుతూ మే పదహైదు నుంచి మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా రేషన్ కార్డు సేవలు అందిస్తామని ఏపీ ప్రభుత్వం ఇప్పటికే వెల్లడించింది. మరోవైపు రేషన్ కార్డులకు సంబంధించి తాజాగా మరో అప్డేట్ అందుతోంది. కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తుతో పాటు ఇప్పటికే కార్డు ఉన్న వారికి స్పెల్లింగ్ కూడా అవకాశం కల్పిస్తున్నారు. మార్పులు, చేర్పులు, చిరునామా వంటి వివరాలు మార్చుకోవచ్చునని తెలిపారు. కొత్తగా పెళ్లైన జంటలు లేదా ఇప్పటికే ఒక కుటుంబంలో ఉంటూ వేరే కాపురం వెళ్లిన వారు తమ కార్డులను విభజించుకోవాలనుకుంటున్న వారు అలాంటి వారి కోసం స్పెల్లింగ్ అవకాశం కల్పిస్తున్నట్లు. అయితే ఇలాంటి సేవ పొందడం కోసం గతంలో వివాహం ధృవీకరణ పత్రం అడిగేవారు. అయితే ఇప్పుడు మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదని వివాహ శుభలేఖలు అప్లికేషన్లో నమోదు చేసి ఇస్తే నూతన జంటలకు కూడా రేషన్ కార్డులు మంజూరు చేయబడతాయని, కాబట్టి మండలంలోని ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు.
అందరికీ నమస్కారం అండి. నేను తహసీల్దార్ శ్రీకాళహస్తి మాట్లాడుతున్నాను. మన మండలంలో కొత్త రేషన్ కార్డులు మంజూరు ప్రక్రియ స్టార్ట్ అయిందండి. ఈ సదవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటానండి. Thank you.